రాణి శంభావో రాణి గంగా భవాని కరణ తోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
అమ్మా మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా మేలుగల్లా యములావాడ పాలాయనమ్మ పలమాయే గంగా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆహా సాలు సాలందానాలు సాలుందానాలే సాలుందానాలు సాయనమ్మ వల్లభునోనే చల్ల పాండువాలే వెన్న పాండువాలు.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లన్లే అక్క ఎల్లన్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్నమాడినాడా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావు రాణి శంభావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
భూపతి కురుమాల మీద కురుసేనే వానా కురుసెనమ్మ వానా కురులిప్పి ఆడినాడు అయ్యా జంగామా దేవా జంగామా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావు రాణి గంగా శంభావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఏతు గడి ఆగవమ్మా.
ఆహా రామా
ఈ గంగనాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నదే?
ఏ
కృతాయుగం త్రేతాయుగం ద్వాపారయుగం ఇది కన్నది కలియుగమైన.
ఆ
అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయినా.
ఏ
పూర్వకాలం నాడిగా దేవతల వాళ్ళంటే తెల్లారవో పొద్దు ముఖబోదు ముందొచ్చే కథ శాస్త్రం మర్యాద మరి ఎట్లున్నదైనా. పూర్వకాలం నాడు అమ్మవారు ఎల్లమ్మ రామ ఓ రామ,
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 పంచదేవతెల్లమ్మ రామన్న రామ,
పంచదేవతల్లమ్మ రామ ఓ రామ,
ఆ పరమా కళ్యాణి దేవి ఎల్లమ్మ,
ఆ పరమ కళ్యాణి దేవి ఎల్లమ్మ.
పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి రెండవ సత్పరాని మూడో ఇల్లాలు రేణుక.
రామ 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 ఓ రామ,
అమ్మవారు ఎల్లమ్మ ఏమని మాటాలంట ఉన్నది.
అమ్మవారు ఎల్లమ్మ ఏమి వాడారంట దేవి.
అలనాడు రేణుక ఎల్లమ్మ దేవి ఒకవేళ కైలాసం లోపల లగ్గం ఒక్కటైంది నాగవెల్లి కాకపాయే.
ఆ ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
ఆ కైలాసం లోపల రేణుకా ఎల్లమ్మ లగ్గం ఒక్కటైంది. నాగ వెళ్ళి బంద్ చేసిండు. ఒకవేళ కార్తవీర్య మహారాజు ఏర వచ్చి మాయ బ్రాహ్మణ వేషం మీద వచ్చినాడు. వరుగులు తప్ప చెప్పినాడు, వష్టోగ్రాలు తప్ప చెప్పి లగ్గం ఎత్తగొట్టినాడే. అలనాడు రేణుకా ఎల్లమ్మ అలనాడు ఒకవేళ కనుక భర్తతోటి ఒకవేళ వెళ్ళిపోయింది. అడవి లోపల మట్టేడు మావరం పట్నం పుట్టింది. ఆ మట్టేడు మావరం లోపల రేణుకా ఎల్లమ్మను ఉంచి జమదగ్ని గురుదేవుడైనా ముని మంత్రానికి వెళ్ళిపాయనమ్మో అమ్మా. ముని మంత్రానికంటే వెళ్ళిపోయి పుట్ట మీద కారు నెల్ల పుట్ట కాంచాల మర్రి కింద ఒకవేళ కారు నెల్ల పుట్ట మీద తపస్సు పట్టి ఉన్నప్పుడైనా కార్తవీర్య మహారాజు ఒకవేళ సంధించిన బాణం ఏర వచ్చి జమదగ్ని గురుదేవుని మటొక్కల బాణం పడ్డదయ్యో. పోలేక బాణం బొర్లాడుతుంది, రాలేక బాణం జగదల్లడిలో పట్టనా. పోలేక బాణం బొర్లాడింది, రాలేక బాణం జగదల్లడిల్లింది. ఒకవేళ జమదగ్ని గురుదేవునిదైనా బామా రేణుకాదేవి ఎల్లమ్మ, నేను ఇంట్లోకెళ్ళి వచ్చేటప్పుడు బామా రేణుకా ఎల్లమ్మ మేలు దీవెన పెట్టమంటే నా సావు దీవెన పెట్టినావు బామా. నాడు నువ్వన్న మాట తప్పుతలేదు బామా, నాడు నువ్వన్న మాట తప్పేటట్టు లేదు, నా సావు తప్పేటట్టు లేదు బామా రేణుకాదేవి. బామా రేణుకా ఎల్లమ్మయ్యాల నువ్వు నన్ను బ్రతికించుకోవాలంటే మొగని మీద మోజుగల్ల దానివైతే, పతి మీద భక్తి గల్ల దానివైతే కైలాసం వెళ్ళిపోయి నీ తండ్రితోని సెలవు తీసుకొని సత్యాన బోనం అంటే వేసుకొని సత్యాన బోనం అంటే తీసుకొని వచ్చి నన్ను లేపుకోవే బామో. సత్యాన బోనం అపశకునం అయిందనుకో ఇక నా ప్రాణం పోతుంది బామా. అలనాడు ఒకవేళ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టేడు మావరం లోపల పండుకొని ఉన్నది. అత్తిమ్మ రాత్రి బావుల నీళ్లు తొలికాడని అల్ల బసవదేవుడు సొప్పకట్టి కొరకని అల్ల పసిపిల్లలు పాలు తాగని అల్ల సతిపతులు ఒకవేళ కూడి సరసమాదడిని అల్ల అటువంటి అమ్మవారు ఎల్లమ్మకైనా పండుకున్న పక్కలోన రెండ కలగంటుంది, ముండ కలగంటుంది రేణుక.
పండుకున్న పక్క లోపల భర్త ఎనిపోయినట్టు కలగంట ఉన్నది. చేతికున్న గాజులు పోతున్నాయి, కాలుకున్న కంచు కోరమెట్టలు పోతున్నాయి, పెట్టుకున్న బట్టు వెళ్ళిపోతున్నది. ఒకవేళ కళ్ళ లోపల కలగన్నది నిద్ర లోపల నిజము తెలిసినప్పుడైనా గిద గిద రేణుక ఎల్లమ్మ బయటికి ఏర వచ్చినది. ఇంటి ముందర పెట్టిన శివనాగమల్లె చెట్టు చూసినది. శివనాగమల్లె వృక్షమంతా ఎండిపాయరే అమ్మా. నాదా నేను వద్దనంగ మంత్రానికి పోయి అలా ఏ పాలివాళ్ళ చేతుల నీ ప్రాణం పోతున్నదో అయ్యా. నువ్వు వెళ్ళిపోయినాడు చెప్పిన మంత్రం నేర్చేది మరణమయ్యేటందుకు సాధన చేసేటందుకు సచ్చటందుకంటే నాదా నాదా. ఇవాళ నన్ను ఏమి వేసి పోదామనుకుంటున్నావు, నన్ను ఎందులో కానీ దాన్ని వేసి పోదామనుకుంటున్నావా నాదో నాదా. అలనాడు ఒకవేళ సత్యాన బోనమంట తీసుకొని వస్తారు, నేను సచ్చినా కానీ లేసు కూసుంటానన్నాడు జమదగ్ని గురుదేవుడు. పట్టేడు మావరంలో ఎట్టి ఒకవేళ బయటికి వెళ్ళి ఒలవల కన్నీరు ఒల పోసుకుంట కైలాసం ఏడవచ్చినది. కైలాసము లోపల రేణుకా ఎల్లమ్మ ఒకవేళ శంకరుడు పార్వతమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. సత్యాన బోనం సెలవు తీసుకొని ఛాతి మీద సత్యాన బోనం తయారు చేసినదే. సత్యాన బోనము తీసింది అమ్మవారైనా. తాసుపాములు పట్టినది, తల సట్టు చుట్టినది, ఒకవేళ జరిపోతులు పట్టింది, జంజరాలు వేసింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. ఆ ఒకవేళ అటువంటి కనుకనేమి అమ్మవారు అటువంటి భూమి మీద బోనం ముఖాల మీదకి లేపుకొని ముఖాల మీద బోనం తల మీద పెట్టుకొని ఛాతి మీద సత్యాన బోనం వేసుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవి ఏడు బోనాల మీద గంట దీపం పెట్టుకున్నది అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ. సత్యాన బోనం ఎత్తుకొని తల్లి వెళ్ళిపోతా ఉన్నదమ్మా రామ రామో,
వెళ్ళిపోతా ఉన్నదమ్మా రామ రామ,
వెళ్ళిపోతా ఉన్నదమ్మా రామ రామ.
వెళ్ళిపోతా ఉన్నదమ్మా రామ రామ.
సత్యాన బోనం ఎత్తుకొని తల్లి వెళ్ళిపోతా ఉన్నదే.
రామ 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 రామ.
ఆడలేదు ఎల్లమ్మ రామ రామ,
ఆడలేదు ఎల్లమ్మ రామ రామ,
జాడ కూడా లేకపాయన రామ రామే.
దడ కూడా లేకపాయన రామ రామే.
అలనాడు రేణుకా ఎల్లమ్మ అద్దాన పడి లోపల వెళ్ళిపోతున్నదమ్మో.
ఓ రామ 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 రామ.
అద్దాన పడవి లోపలమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతుండగా సత్యాన భువనం మీద ఉన్న గండ దీపం ఎటు పన్నెండామల వెలుగులు అందుతున్నాయే. ఆ సత్యాన బోనం మీద గండ దీపం పోయి ఒకవేళ కంచుకుప్పల కోట మీద పడ్డది. కంచుకుప్పల కోట ఏలే కార్తవీర్య మహారాజు కళ్ళ చూసి, ఓసే రేణుకా ఎల్లమ్మయ్యాల ఒకవేళ సత్యాన బోనం తీసుకుపోయి సచ్చిన మొగన్ని లేపుకుందాం అనుకుంటున్నావా? నీ సత్యాన బోనం ఎంగిలి చేసి నిన్ను సట్టు రేగులల్ల ముండవో పియకపోతే నా పేరు కార్తవీర్య మహారాజు కాదని చెప్పి చేతి కింద ఉన్న సేనాధిపతులను ఒకవేళ బర్రెలకాడి బచ్చనుల వేషాలు కట్టిపిచ్చి ఇంకా ఎల్లమ్మ గడ్డ మీద వచ్చి సత్యాన బోనం అంతా ఎంగిలి చేసినారే. ఎంగిలైన బోనం ఎత్తుకొని అమ్మవారు వెళ్ళిపోతున్నది. ఆ ఎంగిలైన బోనం ఎత్తుకొని వెళ్ళిపోతుంటే అమ్మవారు ఎల్లమ్మ ఒకవేళ కొంగుబట్టి గుంజిండ్రు. ఒకవేళ జాడిచ్చి తన్నది అన్నింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి. వాళ్ళకు దీవనార్తి పెట్టి ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ నా భర్త ఎక్కడున్నాడో ఒకవేళ ఏ చోట ఉన్నాడో అని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ దేవి తల్లి కూడా వెళ్ళినాది.
రామ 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 రాఘవ రామ రామ.
మునుగ చెట్టు కింద మున్నూరు తవ్వలున్నాయి, ఎలుగ చెట్టు కింద ఏనూరు తవ్వలున్నాయి, ఏ తవ్వనున్నాడో అని చెప్పి ఎదురు చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నదే.
రామ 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 రాఘవ రామ రామ.
అద్దనా పడవిలోన తల్లి కూడా ఏరవస్త ఉన్నది.
రామ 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 రాఘవ రామ రామ.
కాంచాల మర్రి కింద కారు నెల్ల పుట్ట మీద ముర్రో ముర్రంట ములుగుతున్నాడు జమదగ్ని గురుదేవుడే.
రామ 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 రాఘవ రామ రామ.
జమదగ్ని గురుదేవుని కళ్ళ చూసింది ఎల్లమ్మ గురుడా. అయ్యా గిద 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 ఊరుకొచ్చి నాదిని మీద పడబోతా ఉన్నది రేణుక. బామా రేణుక ఎల్లమ్మ నన్ను ముట్టుకోకు బామా, దూరం ఉండు. ఇక ఒకవేళ నీకు పసల కాడి పిల్లలే పక్క మొగలైనరు బామా. ఇవాళ ఒకవేళ కనుక నేను పసల కాడి పిల్లలు చూసుకొని ఒకవేళ నా ప్రాణం తీయదలిసినవు బామా బామో బామా ఓ బామా ఎల్లమ్మ దేవి దేవి. బామా రేణుక ఎల్లమ్మ దేవని చెప్పి అలనాడు జమదగ్ని గురుదేవుడు నన్ను నువ్వు చేసుకొని ఏమి సుఖపడలేదు, నిన్ను నేను చేసుకొని ఏమి సుఖపడలేదు బామా ఎల్లమ్మ దేవి. నన్ను నువ్వు చేసుకున్నందుకు నిన్ను నేను చేసుకున్నందుకు నీకు ధనము కావాలనా, ధాన్యం కావాలనా, మిద్దెలు కావాలనా, మేడలు కావాలనా, ఎండి కావాలనా, బంగారం కావాలనా బామా ఎల్లమ్మ? ఏమి కావాలనో కోరుకోవే బామా,
ఏమి కావాలనో కోరుకోవే బామా,
ఏమి కావాలనో కోరుకోవే బామా,
ఏమి కావాలనో కోరుకోవే బామా,
కోరిన వరము నీకు ఇస్తానమ్మా.
కోరిన వరము నీకు ఇస్తానమ్మా.
అయ్యయ్యో నా దూడా నా పుణ్య పురుషుడా,
అయ్యయ్యో నాదుడా నా పుణ్య పురుషుడా,
అయ్యయ్యో నా దూడా నా పుణ్య పురుషుడా,
అయ్యయ్యో నాదుడా నా పుణ్య పురుషుడా.
ధనముండి ఎవరి పాలు, ధాన్యముండి ఎవరి పాలు, మిద్దెలుండి ఎవరి పాలు, మేడలుండి ఎవరి పాలు నాదా.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ,
అమ్మంట విలువంగా ఆడి విల్లలియ్యావు,
అమ్మంట విలువంగా అడవిల్లని బావు,
నాయనంట విలువంగా ఓ కొడుకునియ్యావు.
నాయనంట విలువంగా ఓ కొడుకునివ్వావయ్యా.
అలనాడు జమదగ్ని గురుదేవుడు బామా రేణుక ఎల్లమ్మ, నేను లేని పిల్లలు ఎట్లగంటావు బామా?
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
మొగుడు లేని పిల్లల కంటే మోసమైతుంది, భర్త లేని పిల్లల కంటే బదలాములు వస్తాయి ఏ బామా అన్నప్పుడు ఒకవేళ కావాలి కయ్యం పోవాలి బాణం అన్నప్పుడు అలనాడు ఒకవేళ నలుగురు కొడుకులు ఒక్క ఆడపిల్లను సంతానం ఇచ్చిండు జమదగ్ని గురుదేవుడు. ఆ ఒకవేళ సంతానం ఇచ్చి పుట్ట మీద ఒకవేళ పరవపది ఎన్ని ఆడే అలనాడు ఒకవేళ రేణుకా ఎల్లమ్మ దేవైనా.